యాక్ట్ అని అధ్యక్ష దాని పరంగానే మేము అడుగుతా ఉన్నాం తప్ప ఇంకోటి లేదు మీకు వద్దంటే చెప్పండి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ఈ విభజన చట్టానికి సంబంధించిన అంశాల విషయంలో కేంద్ర ప్రభుత్వం నుంచి మాకు ఏది వద్దంటే మీ మీ అభిప్రాయం మేము అడుగుతా ఉన్నాం మా అభిప్రాయం ఇది మీ ద్వారా మీ పార్లమెంట్ సభ్యుల ద్వారా కేంద్ర మంత్రులకి అదే విధంగా ప్రధానమంత్రికి తెలియజేసి ఇప్పటికైనా బడ్జెట్ ఆమోదం చేయడానికి సమయం ఉన్నది సవరణ చేసే కార్యక్రమం చేయాలని కోరటానికి అందరి అభిప్రాయం తీసుకొని మనం అందరం ఓ మంచి వాతావరణంలో నేను కోరుతా ఉన్నది ఒకటే తెలింగ్ యు మంచి వాతావరణంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన మన హక్కులు మన నిధులు మన విధులను మనం సాధించడానికి మీ అందరి సహకారాన్ని కోరటానికే మీ అభిప్రాయాలను తీసుకోవడానికే మరి ఈరోజు ప్రభుత్వ పక్షాన మరి చేయటం ప్రస్తావన చేయటం జరిగింది మీ అభిప్రాయాలు చెప్పండి మనం అందరం కూడా రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ఈ అంశం ఈ రీఆర్గనైజేషన్ యాక్ట్ మా రెడ్డి గారు చూసుంటారు ఇది స్పెసిఫిక్గా దే మెన్షన్ సార్ అదర్వైజ్ వీ ఒట్ హీన్ సో ట్రబుల్డ్ స్పెసిఫిక్గా మెన్షన్ చేసినప్పుడు ఈ రీఆర్గనైజేషన్ యాక్ట్ అప్పుడు సరే ఆ రాష్ట్రానికి సంబంధించిన అంశాలు ఉన్నప్పుడు పక్కనే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఈ విభజనకు సంబంధించిన అంశాలు ఉండాలి కదా సార్ ఏది లేకపోవడంతో ఎంతో మనోవేదనకు గురవుతా ఉన్న తెలంగాణ ప్రజలకు సంబంధించిన అంశాలని మనం అందరం కూడా చర్చించుకొని ఒక మంచి వాతావరణంలో మేము మనం అందరం వల్ల కోరాడుతాం మీరు అందరితో పాటు మనం అడుగుదాం కేంద్ర ప్రధానమంత్రి మన అందరి ప్రధానమంత్రి రాష్ట్ర మంత్రులను అడుగుదాం అన్నీ కూడా తీసుకొచ్చి మీ సహకారాన్ని కూడా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన శాసన సభాపతి గారికి కృతజ్ఞత తెలియజేస్తాను శ్రీ కేటీ రామారావు గారు అధ్యక్ష ముందుగా గౌరవ మంత్రి గారికి ఎందుకంటే వారి లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ కూడా ఇంకా వారిని అడగదలుచుకుంది ఏమంటే అధ్యక్ష వారు పెట్టిందేమో తీర్మానం అన్నారు తీర్మానం కాపీస్ అయితే మాకు ఎవరికి రాలేదు తీర్మానం అన్నారు చర్చ ప్రారంభించారు మరి నేనేమనుకున్నానంటే ఎందుకంటే ఇంత ప్రాముఖ్యత కలిగిన అంశం కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారే మరి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన సమర్థవంతంగా తీర్మానం ప్రవేశపెడుతూ వాదన వినిపిస్తారేమో అనుకున్నాను కానీ మరి వారు ఏ కారణం చేతున్నావు కానీ ముఖ్యమంత్రి గారు మాట్లాడడం లేదు వారి సహచర మంత్రివర్యులతో మాట్లాడించినారు మరిగ వారికి మాట్లాడడం ఇష్టం లేక మాట్లాడతలేరా ఇబ్బంది అయి మాట్లాడతలేరా నాకు తెలియదు కానీ అధ్యక్ష మాకు గత పది సంవత్సరాలుగా మేము అక్కడ ఉండి చెప్పిందే ఇవాళ శ్రీధర్బాబు గారు చెప్పినారు అధ్యక్ష లేదు